తెలంగాణలో కరోనా కేసులు పెరిగిపోతున్నాయి. తాజాగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కరోనా కలకలం రేపింది. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురికి కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణైంది. మొదట పాజిటివ్ వచ్చిన మహిళ ఎంజీఎం ఆసుపత్రిలో కోవిడ్ వార్డులో చికిత్స పొందుతోంది. ఆమెతో ప్రైమరీ కాంటాక్ట్లో ఉన్న వారికి కూడా కరోనా పాజిటివ్ రావడంతో హోం ఐసోలేషన్లో ఉంచి వైద్యులు చికిత్సను అందిస్తున్నారు. గణపురం మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన 60 ఏళ్ల సుంకర యాదమ్మ మొదట కరోనా బారిన పడ్డారు. ఆమె పరిస్థితి విషమంగా ఉండడంతో ఎంజీఎంకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆ మహిళ కుటుంబ సభ్యుల నుండి శాంపుల్స్ సేకరించి కేఎంసీలోని ల్యాబ్కి పంపించారు. ఆ కుటుంబంలో నలుగురికి కూడా పాజిటివ్ అని తేలింది. ఇంకా వారి ద్వారా ఎంతమందికి వ్యాప్తి చెందిందో అన్న ఆందోళన వ్యక్తమవుతోంది. దీంతో వారికి హోమ్ ఐసోలేషన్లోనే ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఎటువంటి ప్రమాదం లేదని, ప్రజలెవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని వైద్య సిబ్బంది భరోసా కల్పిస్తున్నారు. కరోనా పట్ల అప్రమత్తంగా ఉండాలని, స్వీయ జాగ్రత్తలు పాటించాలని, బహిరంగ స్థలాల్లో మాస్కులు ధరించి సామాజిక దూరం పాటించాలని ఇప్పటికే వైద్యాధికారులు ప్రజలకు సూచనలు చేస్తున్నారు.